హాయ్ ఫ్రెండ్స్, మీ sr tailors. ఈరోజు మన టాపిక్ laalchi cutting. Laalchi cutting అనేది అసలు ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఎలా మనం చెస్ట్ మీద లూజ్ ఏ విధంగా పెట్టుకోవాలి అనేది మొత్తం ఏ టు జెడ్ అన్నీ మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ దాకా ఎండ్ దాకా చూసేయండి. అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ వచ్చింది, నేను ఏ వీడియో పెట్టినా సరే మీరు ముందుకు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మనం ఫాస్ట్గా అయితే laalchi cutting ఏ విధంగా చేసుకోవాలి, సింపుల్ ఈజీ ప్రాసెస్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్తగా ఎండ్ దాకా చూసేయండి. వీడియో చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా, ఓకేనా? ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మెజర్మెంట్ చెప్తాను. నలభై అంగుళాలు వచ్చి బారు, పదహారు షోల్డరు, ఇరవై మూడు చేయి బారు, పద్నాలుగు చేయి లూజు, పదకొండున్నర కింద ఇక్కడ లూజు, కప్స్లే ఉండవు లాల్చీకి. అయితే ముప్పై చెస్ట్, అంటే చెస్ట్ని బట్టి మనం లూజ్ పెట్టు పెట్టుకోవాలి. అది ఏ విధంగా పెట్టుకోవాలి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? చాలా జాగ్రత్తగా చూడండి. కాలర్ వచ్చి పద్నాలుగున్నర పద్నాలుగు అంగుళాలు, నెక్ వచ్చి పద్నాలుగు అంగుళాలు. మనకి పెద్ద పన్నా క్లాత్ ఇచ్చారు, రెండు మీటర్లు అనమాట. ఇది ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూడండి. ఈ విధంగా ఫోల్డ్ చేశాను నేను. కింద మనకి కింద లూజ్ వచ్చి ఇరవై రెండు అంగుళాలు పెట్టుకోవాలి. ఇరవై రెండు అంగుళాలు అంటే ఎంత వస్తుంది అనేది చూసుకోండి ముందుగానే. ఇరవై రెండు సరిపడా పెట్టేసుకోండి. అంటే ఇది ఖర్చు, ఇది అసలు ఇరవై రెండు అంటే పదకొండు అంగుళాలు, అంటే మొత్తం ఎంత వచ్చిందో ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా కొలుచుకోండి. అంటే పదకొండు అంగుళాలు వచ్చింది. చాలా సింపుల్ ఈజీ కట్ చేసుకోవచ్చు. laalchi cutting అంటే పెద్ద ఓ ఇదేం కాదు, మీకు సింపుల్ ఈజీగా మాకు అర్థమయ్యేలాగా మీకు చెప్తాను నేను. చూడండి చాలా జాగ్రత్తగా. కింద పట్టీ కోసం ఖర్చు అంటే ఎక్కువ ఇంత కూడా అవసరం లేదు, సన్నగా పెట్టుకోవాలి ఖర్చు అనేది. నేనైతే కొంచెం కట్ చేసేద్దామని చెప్పి ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేద్దామని పెట్టాను. ఓకేనా? నలభై అంగుళాలు బారు, నలభై అంటే నేను ముప్పై అంగుళం ఖర్చు పెడతాను. పాదుక్కువ నలభై ఒకటి, పాదుక్కువ నలభై ఒకటి. ఇప్పుడు డౌన్ ఎంత దింపాలి అనేది మీకు ఈజీగా చెప్తాను చూడండి. పదహారు అంగుళాలు షోల్డరు, పదహారు అంటే పదహారుని ఎనిమిదితో డివైడ్ చేసుకోండి, ఎనిమిదితో ఎనిమిదితో డివైడ్ చేసుకుంటే అంగు రెండు అంగుళాలు వచ్చింది. ఎనిమిదితో డివైడ్ చేసుకుంటే రెండు అంగుళాలు వచ్చింది. రెండు అంగుళాలు పెట్టేశాను. లూజు చేయి హ్యాండ్స్ లూజు పద్నాలుగు అంగుళాలు, పద్నాలుగు అంటే సగం ఏడు అంగుళాలు, ఇంకో అంగుళం యాడ్ చేస్తున్నాను. అంటే లాల్చి కాబట్టి మనకు షోల్డర్ దీనికి ఏముండదు కాబట్టి మనకు అదే shirt cutting వేరే ఉంటుంది. లాల్చి అనే వాటికి కొంచెం ఎక్కువ దింపుకోవాలి. నడుము పద్నాలుగు అంగుళాలు, ఇరవై రెండుకి మామూలుగా పెడతలేదు, మామూలుగా ఇక్కడ గీస్తున్నాను నేను. ఇరవై రెండు మామూలుగా సీటు.
క్లాత్ నేనైతే మీకు కనబడుతున్న డ్రాయింగ్ కనబడటం కోసం అయితే గీస్తున్నాను, లేదంటే ఇంత ఎక్కువ గీను మార్కింగ్ చేస్తే ఏంటంటే బాగా కనబడుతుంది బాగా, దానికోసం ఆయన తప్పదు, మీకు తెలియటం కోసం అయితే నేను మార్కింగ్ చేస్తున్నాను. మామూలుగా కాలర్ పద్నాలుగు అంగుళాలు ఆరుతో డివైడ్ చేసుకోండి, రెండు పావు పాయింట్ వచ్చింది. రెండు పావు పాయింట్ అయితే రెండు అంగుళాలు పెడుతున్నాను నేను, రెండు అంగుళాలు. ఎందుకంటే మనకి ఇక్కడ పట్టి వచ్చింది, పట్టి వస్తుంది కాబట్టి మనం పావు ఇంచి పాయింట్ తగ్గించేసాం. ఈ డౌన్ అయితే మాత్రం రెండు పావు పాయింట్ పెట్టేసుకోండి, డౌన్ పెట్టేసుకోండి. ఇది మాత్రం తగ్గించి పెట్టుకోండి, అంటే మనకి పట్టి వచ్చింది కాబట్టి కావాలంటే తర్వాత కట్ చేసుకోవచ్చు, పెద్ద అయితే మాత్రం ఇబ్బంది పడతారు. ఇది పట్టీ కోసం మామూలుగా పదకొండు అంగుళాలు ఇక్కడ నుంచి ఇక్కడికి పదకొండు అంగుళాలు పదకొండు అంగుళాలు పెట్టాను. ఇప్పుడు షోల్డర్ పదహారు అంగుళాలు అంటే సగం ఎనిమిది, ఎనిమిది రెండు పాయింట్లు ఖర్చు. చెస్ట్ వచ్చి ముప్పై అంటే ఏడున్నర. ఇక్కడ నుంచి అంగుళన్నర పెట్టి చూడండి, అంతే, ఎక్కువ పెట్టబాకండి. ఖర్చు కోసం ఒక పాయింట్ దొక్క హాఫ్ ఇంచ్ పెడుతున్నాను, అంటే పాదుక్కు రెండు అంగుళాలు వచ్చింది, పాదుక్కు రెండు అంగుళాలు, ఎక్కువ పెట్టబాకండి. చూసారు కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది, మనం పద్దెనిమిది అంగుళాలు పెట్టాం, అంటే అంగుళన్నర యాడ్ చేసాం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, అంగుళన్నర, దానికన్నా ఎక్కువ యాడ్ చేయకండి. లాల్చి కానీ వాటికి అంగుళన్నర యాడ్ చేసుకోండి. పదిహేడు అంగుళాలు అంటే ఎనిమిదిన్నర ఖర్చు, ఎనిమిదిన్నర ఖర్చు. ఇక్కడ పంతొమ్మిది పెట్టుకోండి. చూసారా, తొమ్మిదిన్నర పెడుతున్నాను, అంటే అంగుళం యాడ్ చేసుకోండి, సీట్ కదా, అంగుళం యాడ్ చేసుకోండి, ఇది ఖర్చు. ఓకేనా. ఇప్పుడు మార్కింగ్, ఇప్పుడు మనం చెస్ట్ మీద ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పై అంగుళం బ్యాక్ వచ్చేట మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ పదకొండు పదకొండు ఇరవై రెండు అంగుళాలు ఖర్చు. చూసారు కదా, సింపుల్ ఈజీగా అయితే మీకు చెప్పాను నేను. ఇప్పుడు పాకెట్ మనం సెంటర్ పాయింట్ ఇచ్చాం కదా, ఇక్కడ ఆరు అంగుళాలు ఉంది, ఆరు అంగుళాల నుంచి కింద పెట్టుకోండి. ఆరు అంగుళాల కాడ నుంచి కిందగా ఆరు అంగుళాలు మళ్ళీ పాకెట్ కోసం. ఇది ఇది పాకెట్, ఇది కూడా పాకెటే. ఓకేనా. ఇక్కడ నుంచి కట్స్, కట్స్ కోసం మూడు అంటే మూడున్నర పెట్టుకోవాలి, మూడున్నర పెట్టేసుకోండి కట్స్ కోసం. ఇది అంటే పాకెట్ ఇక్కడ నుంచి ఇక్కడికి పాకెట్, ఇక్కడ నుంచి కట్స్, ఇక్కడ నుంచి కట్స్ అనమాట. ఇది జాయింట్ అంతే. ఓకేనా. మీకైతే అర్థమైంది అనుకున్నాను, సింపుల్గా చెప్పాను అనుకున్నాను. ఇప్పుడు డౌట్ ఉంటే కామెంట్ చేయండి, కట్ చేద్దాం.
చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. చూడండి, సింపుల్ ఈజీగా అయితే చెప్పాను మీకు నేను. ఇప్పుడు బ్యాక్ కట్ చేద్దాం. చూసారు కదా, ఇప్పుడు అసలు మనం ఇలా వేసాం, ఇలా వేసింది అదే మీకు లావు లాల్చి అయితే ఇంకా క్లాత్ కలిసి రావాలంటే ఇటు తిరగేస్తే మనకి ఇటు ఎలాడిపు వచ్చింది, ఇక్కడ ఈ సన్న వచ్చింది కాబట్టి మీరు తిరగా చేసుకున్నా మీకు ఇటు క్లాత్ కలిసిద్ది. సన్న అంటే చిన్న లాల్చి కాబట్టి నేను ఈ విధంగా వేసాను. లాల్చి అంటే దీనికి మనకు షోల్డర్ గీల్డర్ ఏమి ఉండదు. అంటే ఇప్పుడు నలభై అంగుళాలు బార్ రావాలంటే నలభై అంగుళాలు బార్ రావస్తుంది అంతే, ఇక ఎక్కువ మనం ఏం పెట్టాం. దాని గురించి ఇక్కడ నుంచి ఇక్కడికి అంగుళన్నర యాడ్ చేసుకోండి. అంగుళన్నర చూసారు కదా, అంగుళన్నర ఇక్కడ, ఇక్కడ కూడా అంగుళన్నర. ఇలా ఇలా మార్కింగ్ చేసుకుంటే మీకు ఇలా వేసినప్పుడు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు చూడండి, ఇది స్ట్రైట్ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఇలా క్రాసు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి డౌను అంటే గుంట అంగుళం ఏముండే అంగుళం ఇలా రావాలి. మనం ఇలా ఫోల్డ్ చేసామంటే కరెక్ట్గా వచ్చి సరిపడి ఉండిపోవాలి. చూసారు కదా మనం ఏ విధంగా ఇచ్చామో చూసారు కదా. ఇలాగా ఇలా క్రాస్ ఇచ్చేసుకోవాలి. ఇలా క్రాస్ మీరు మార్కింగ్ చేసుకుంటే మీకు కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసినప్పుడు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం ఇక్కడ డౌన్ ఎంత ఇచ్చాం, రెండు అంగుళాలు ఇచ్చాం. ఇప్పుడు దీనికి ఎంత వస్తుంది చూసారు కదా, మ్యాక్సిమం రెండు అంగుళాలు అంటే ముప్పై అంగులు ఎక్స్ట్రా వచ్చింది క్రాస్గా, అంటే క్రాస్ వస్తుంది కాబట్టి ముప్పై అంగులు గుంట ఎక్స్ట్రా వస్తుంది, అంటే మూడు పావులు. ఇప్పుడు ఇది ఎక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉంది, ఆరున్నర ఉంది. ఈ ఆరున్నర ఎక్కడి నుంచి ఇక్కడికి ఉందా లేదో చూసుకోండి, కరెక్ట్గా ఉందా, కరెక్ట్గా సరిపోద్ది ఇక. ఓకేనా, ఇప్పుడు కట్ చేద్దాం. మనం షోల్డర్ కొలాలి. అసలు షోల్డర్ మీకు మర్చిపోయాను చెప్తాను నేను. పదహారు అంగుళాల షోల్డర్ కదా, పదహారు అంటే చూడండి ఇక్కడ అసలు ఎంత ఉంటే అంత కరెక్టే కరెక్ట్గా వచ్చేసింది. దీంతో పాటు వెళ్ళిపోవాలి మనం ఇక. ఇలా రౌండ్ షేప్ ఇచ్చేసుకోండి.
ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఈ అంగుళార కూడా ఎందుకు పెట్టామంటే ఖర్చులు అంగుళన్నర అంతే, మనకు షోల్డర్ గిల్డర్ ఏముండదు ఇక ఖర్చుల కోసం అంగుళన్నర. అంటే ఇక్కడ ముప్పై అంగుళం ఇక్కడ మార్కింగ్ చేసుకోండి, ముప్పై అంగుళం ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. మీకు ఈజీగా తెలుస్తాం కోసం చెప్తాను నేను ఇలాగా. ఇప్పుడు ఈ షోల్డర్ తీసుకొచ్చి ఇలా పెట్టండి. చూసారు కదా, ఈ విధంగా పెడితే కరెక్ట్గా మీకు సరిపడా రావాలి. ఇలా కూర్చోవాలి వచ్చి, చూసారు కదా, ఈ విధంగా రావాలి. కరెక్ట్గా వచ్చేసింది కదా. ఈ విధంగా కట్ చేసుకుని ఫ్రెండ్స్ మీకు చాలా పర్ఫెక్ట్గా వచ్చేది. నెక్ అనేది పైకి లెగుస్తుంది కానీ పైకి ఎదర గుంజుతుంది కానీ వెనకాల గుంజుతుంది కానీ ఏముండదు, చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా కట్ చేసుకోండి. లాల్చీ cutting ఇంతే, ఒకళ్ళు చాలా ఎక్కువ పెడతా ఉంటారు, ఒకళ్ళు ఇలా పెట్టి కూడా కట్ చేస్తూ ఉంటారు. కటింగ్లు వేరే వేరే ఉంటాయి. ఈ ఈ విధంగా కట్ చేసుకుంటే చాలా ఈజీగా మీకు లాల్చీ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది. చూసారు కదా, నేను ఎందుకు మంచిదని కొంచెం ఎక్స్ట్రా పెట్టాను, అది ఎక్కువ ఉందో కట్ చేసేద్దాం. ఓకేనా, మీకైతే అర్థమైంది అనుకున్నాను. మనం సెంటర్ కట్ చేయబాకండి, ఎప్పుడైనా సరే సెంటర్ కట్ చేయకుండా కొంచెం ఒక రెండు పాయింట్లు ఎక్స్ట్రా ఇటు పెట్టి కట్ చేసుకోండి. ఎందుకంటే మన పట్టి ఎలాంటి పట్టి వచ్చింది, ఇటు ఇటు సన్న పట్టి వచ్చింది, దాని గురించి రెండు సమానంగా రావాలి కాబట్టి కొంచెం రెండు పాయింట్లు అంతే, ఎక్కువ పెట్టబాకండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోండి. అంటే రెండు పాయింట్లు ఎక్స్ట్రా ఇటు కట్ చేసుకోవాలి, అంటే రెండు పాయింట్లు ఇటు పక్క ఎక్కువ పెట్టి కట్ చేసుకోవాలి. ఇటేమో గుండెలు పట్టి, ఇది కాజాల పట్టి, అలా వచ్చింది. మీకు వివరంగా చెప్తాం కోసం అయితే నేను ల్యాగ్ చేసి నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు అయితే అర్థమైంది అనుకున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఉండి మర్చిపోకుండా, డౌట్ ఉంటే కామెంట్ చేస్తా ఉండండి, నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో చెప్తా ఉంటాను. ఓకేనా? లాల్చీ అయితే చాలా మంది అడిగారు, లేట్ అయింది కొంచెం, ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా? లాల్చీగా వచ్చే వాటికి స్ట్రైట్ వేసుకోవాలి క్లాత్, హ్యాండ్స్ అనేది స్ట్రైట్ వేసుకుంటేనే నీట్గా ఉంటుంది అనమాట. లూజు పద్నాలుగు అంగుళాలు, పద్నాలుగు అంగుళాలు అంటే వస్తుంది లేదు చూసుకోండి, వస్తుంది ఎక్కువ ఉంది, తగ్గిద్దాం. బారు ఇరవై మూడు అంగుళాలు, ఇరవై మూడు పైన ముప్పై అంగుళం ఖర్చు పెట్టుకోండి. అంటే ఫోల్డ్ చేసి మళ్ళీ కుడతాం కదా అంటే ముప్పై అంగుళం ఖర్చు పెట్టున్నాను, ముప్పై అంగుళం ఖర్చు పెట్టాను. అసలు పెట్టేసుకోండి, దీని కప్స్లు ఏమి ఉండవు కాబట్టి అసలు.
ఇప్పుడు చెస్ట్ వచ్చి ముప్పై అంగుళాలు, ముప్పై అంటే పదిమూడు ముప్పై, పదితో డివైడ్ చేసుకోండి, మూడు అంగుళాలు డౌన్ దింపేసుకోండి. పద్నాలుగు అంగుళాలు లూజు, పద్నాలుగు అంటే ఏడు ఖర్చు. ఇక్కడ కింద పదకొండున్నర, పదకొండున్నర అంటే చూడండి పదకొండు ఆరు అంగుళాలు సగం, పదకొండు ఆరు ఖర్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి సెంటర్ చేసుకోండి, అంటే ఖర్చు కలిపి ఎనిమిది అంగుళాలు వచ్చింది, సెంటర్ నాలుగు, మళ్ళీ ఇక్కడ నుంచి రెండు అంగుళాలు, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచి ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా రౌండ్గా షేప్ ఇచ్చేసుకోండి. ఇక్కడ అంగుళం పోవు అంటే చిన్న షర్ట్ కాబట్టి షర్ట్ని బట్టి ఉండాలి, ఇలా రావాలి షేప్ అనేది ఈ విధంగా రావాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు అయితే అర్థమైంది అనుకున్నాను. ఇప్పుడు కట్ చేద్దాం, మర్చిపోయాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మూడున్నర, ఇక్కడ అంగుళన్నర ఇలా ఇచ్చేసుకోండి. ఎందుకంటే మనం ఫోల్డ్ చేసి హ్యాండ్స్కి చేతి పని చేయాలన్నమాట, ఇది క్లాత్ ఎక్స్ట్రా ఉండాలి. ఓకేనా, మీకైతే అర్థమైంది అనుకున్నాను. ఇప్పుడు కట్ చేద్దాం. మళ్ళీ ఫ్రంట్ పార్ట్కి గుంట తీసుకోండి ఇలాగా ఇక్కడ నుంచి. చూసారా, మనం అక్కడ హాఫ్ ఇంచ్ వచ్చాము కదా, ఈ హాఫ్ ఇంచ్ దగ్గర కలిపి కలిసిపోవాలి. ఇక్కడ బ్యాక్ వచ్చి బట్టి అట్లా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు అయితే అర్థమైంది అనుకున్నాను. అయిపోయింది laalchi cutting అనేది ఈజీగా సింపుల్గా అయితే మీకు చెప్పాను అనుకున్నాను నేను. ఓకేనా, shirt cutting అనేది హ్యాండ్స్ కూడా కట్ చేసాం. ఇప్పుడు జేబులు పాకెట్ కూడా కట్ చేసి చూపిస్తాను మీకు. మనకి ఇటుకి షోల్డర్ గిల్డర్లు ఏమి ఉండవు ఇక. ఎలాంటి వచ్చి మామూలుగా పెద్ద లాల్చీ అయితే మనం ఆరు అంగుళాలు పెట్టుకోవాలి. దీనికైతే మనం ఐదున్నర పెడుతున్నాం. ఐదున్నర ఐదున్నర ఖర్చు అంటే ఖర్చు కూడా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది మొత్తం ఆరున్నర వచ్చింది. ఆరున్నర ఇలా పెట్టేసుకోండి.
చూసారా, మనగా సైడ్ పాకెట్లు అనమాట. ఇప్పుడు ఐదున్నర చేరు జేబు బారు ఉండాలి. ఐదున్నర ఐదున్నర అంటే ఇక్కడ పైన ఖర్చు కూడా పెట్టేసుకోవాలి మనం. ఖర్చు కోసం హాఫ్ ఇంచి, ఇది ఐదున్నర అంటే లోతు అనమాట. ఇది ఇలా ఫోల్డ్ చేసుకోండి, మీకు ఈజీగా అర్థమైపోద్ది. ఇక ఐదున్నర ఇంకొక కొంచెం ఉన్న పర్లేదు, అంటే చిన్న లాల్చి కాబట్టి నేను తగ్గించి పెడతాను. ఇంకో పావు ఇంచు పెంచాను ఎందుకంటే మంచిదని. చూడండి, పావు ఆరు అంగుళాల దాకా వచ్చింది, సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది, ఆరున్నర వచ్చింది. ఇక్కడ నుంచి ఏం చేస్తారంటే ఏడున్నర పెట్టుకోండి. ఏడున్నర ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని కావాలంటే ఎనిమిది అంగుళాలు. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఇలా క్రాస్గా కట్ చేస్తారు. ఇలా క్రాస్గా కట్ చేయకుండా క్రాస్ కట్ చేస్తే ఏంటంటే మనం చేయి పెట్టినప్పుడు లోపల చెయ్యి ఎల్లదో పట్టేసిద్ది ఇక్కడ. దానికోసం అయితే ఏం చేస్తారంటే రౌండ్ రౌండ్ షేప్ ఇచ్చుకోవాలి. ఇలాగా ఇలా రౌండ్ షేప్ ఇచ్చుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రౌండ్ రౌండ్ షేప్ ఇచ్చేసుకుంటే హ్యాండ్స్ అనేది చెయ్యి అనేది చూడండి ఇలా రౌండ్ కుట్టుకోవాలి. చాలామంది చేస్తారు ఇలా క్రాస్ పెట్టి కట్ చేస్తారు. ఇలా క్రాస్ కట్ చేసినప్పుడు మనం హ్యాండ్స్ చెయ్యి ఇట్లా మనం సైడ్ పాకెట్లు ఇట్లా పెట్టినప్పుడు ఏమైందంటే మన క్లాత్ ఎక్కువ ఉండదు కాబట్టి ఇలా క్రాస్కి వెళ్ళిపోతే ఏమైందంటే ఇలా క్రాస్కి వెళ్ళిపోద్ది. చాలామంది ఇట్లా కుడతా ఉంటారు. కుట్టినప్పుడు ఏంటంటే చెయ్యి మనకి లోపల దూరదు, అంటే హ్యాండ్స్కి లోపలికి వెళ్తుంది, టైట్కి వెళ్ళిద్ది అనమాట. దాని గురించి రౌండ్ షేప్ ఇచ్చేసుకుంటే ఇలాగా రౌండ్ షేప్ ఇచ్చేసుకుంటే మనం చెయ్యి పెట్టంగానే లోపలికి వెళ్ళిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే అర్థమైంది అనుకున్నాను. నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? laalchi cutting అనేది అయిపోయింది. మీకు ఈజీ ప్రాసెస్ అయితే నేను చెప్పాను. వీడియో చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా, కానీ డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా?